Hello friends, welcome to my channel G S property. Today మనం చూస్తున్న ప్రాపర్టీ ఇది మనకు జహీరాబాద్ మున్సిపల్లోనే మనకు ఈరోజు ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు రెండు ఎకరాల భూమి అండి. మనకు only two acres agriculture land. పక్కకి మనకు డిటీసీపీ లేఅవుట్ ఉంది. ఇది జహీరాబాద్ మున్సిపల్, ఇది లేఅవుట్ డిటీసీపీ. దీనికి ఆనుకొని మనకు రెండు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. ఇది ఓన్లీ మనకు జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అవుతుంది. బస్ స్టాండ్ మనకు జహీరాబాద్ బస్ డిపో నుంచి మూడు కిలోమీటర్ అవుతుందండి. మనకు ఎగ్జాక్ట్ మనకు తాండూర్ వెళ్ళే హైవేలోనే ఈ ప్రాపర్టీ ఉంది. హైవే నుంచి జస్ట్ వన్ కిలోమీటర్లోనే వెంచర్ విలేజ్ ఉంది. ఆ విలేజ్లోనే వెంచర్ పక్కకే ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూడొచ్చు, ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడొచ్చు. ఫామ్ హౌస్ చేయాలనుకున్న వాళ్ళు కూడా చాలా ఛాన్స్ ప్రాపర్టీ వచ్చిందండి మనకు. ఇది N H sixty five Mumbai highway నుంచి జహీరాబాద్ నుంచి ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది. మున్సిపల్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఇలా మీరు చూడొచ్చు. ఇది పక్కకే ఫామ్ హౌస్ ఉంది, ఆల్రెడీ మంచి డెవలప్ చేసుకుంటున్నారు. దీనికి ఆనుకొని మనకు ఈ రెండు ఎకరాల భూమి అమ్మడానికి ఉంది. ఇది డైరెక్ట్ మనకు సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఒకటే bit, level bit, pure red soil, full water source area, clear title మనకు. మీరు చూడొచ్చు, పక్కకే శ్రీగంధం చెట్లు వేసినారు, మంచి ఫామ్ హౌస్ చేస్తున్నారు వీళ్ళు. దీనికి ఆనుకొని మనకు రెండు ఎకరాలు ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి seventy five lakhs per acre చెప్తున్నారు, నెగోషియేట్ అవుతారండి. మనకు అర్జెంట్ సేల్కి ఉంది.